Welcome to nine K M S news T V.
బహిరంగ సభ ఏర్పాటు
వారణాసి, కాశీ ని వందల కోట్లతో అభివృద్ధి చేశారు.
ఎన్నికల సభలో
వేములవాడ రాజన్నకు ప్రధాని నయాపైసా ఇవ్వలేదు. కరీంనగర్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి బోయినపల్లి వినోద్ కుమార్.
ఒక వారం రోజుల క్రితం వేములవాడ
కరీంనగర్ క్యాంపు కార్యాలయంలో మీడియా సమావేశం.
అనేది
వేములవాడ రాజన్న గుడికి మోడీ రూపాయి నిధులు ప్రకటించలేదు.
వేములవాడ వస్తున్నారు అనేది బీజేపీ పార్టీ
మోడీ పర్యటన రాజకీయాల కోసమే. రాజన్న గుడికి ఏం ఇవ్వలేదు. వేములవాడ రాజన్న గురించి ఒక్కమాట మాట్లాడలేదు.
వేములవాడ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు ఉదయం పూట, తదనంతరం ఎన్నికల సభలో పాల్గొంటారనేది కూడా
ఒక్క హామీ ఇవ్వలేదు. వందల ఏళ్ల చరిత్ర కలిగిన వేములవాడ దేవస్థానం గురించి మాట్లాడలేదు. ప్రధాని మోడీ వారణాసి, కాశీ ని వందల కోట్లతో అభివృద్ధి చేశారు.
వారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది.
వేములవాడను విస్మరించారు. కేంద్రం ప్రసాద్ అనే పథకం ప్రవేశపెట్టి వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరం ఆలయాలను ఒక సర్క్యూట్ చేయాలని అడగటం జరిగింది.
నేను ఒక ఆశపడ్డా, ఏమని ఆశపడ్డానంటే, అబ్బా నరేంద్ర మోడీ గారు వేములవాడ
ముప్పై రెండు ఎకరాల గుడి చెరువులో మట్టి నింపి వేములవాడ రాజన్న గుడిని బీఆర్ఎస్ హయాంలోనే అభివృద్ధి చేశాము.
వేములవాడ దేవస్థానం అంటే దక్షిణ కాశీ, మరి ఉత్తర భారతదేశంలో కాశీ నియోజకవర్గానికి పార్లమెంట్ వారణాసికి పార్లమెంట్ సభ్యుడు, కాశీకి ఎంపీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీకి వస్తున్నారు వేములవాడ నగరానికి, ఇది ఒక గొప్ప ప్రయత్నం చేయడానికి వస్తున్నారు.
ప్రధాని మోదీ కనీసం హామీ కూడా ఇవ్వకపోవడం దురదృష్టకరం. దేవుడి పేరుతో రాజకీయం చేసే బండి సంజయ్ వేములవాడ గుడి కోసం నిధులు ఇవ్వాలని ఎందుకు అడగలేదు? ప్రధానమంత్రి వేములవాడకు వచ్చిన కూడా రాజన్న గుడికి నిధులు, ఇతర సమస్యల గురించి ఒక్క మాటనడగలేని బండి సంజయ్ ఎంపీగా ఉండటం ఎందుకు? బండి సంజయ్ తెలంగాణ రాష్ట్రంలో నవోదయ విద్యాలయాలు ఏర్పాటు, ఇరిగేషన్ ప్రాజెక్టుల కోసం జాతీయ హోదా గురించి ఎందుకు అడగలేదు?
తప్పకుండా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి వేములవాడ నగరాన్ని, వేములవాడ పుణ్యక్షేత్రాన్ని చూసి వస్తారంటే ఇది చాలా ఆశపడ్డారు, ఒక మంచి హామీ ఇస్తారు,
బండి సంజయ్ ప్రధానమంత్రిని ఎందుకు బడి గుడి కోసం నిధులు అడగలేదు? ఎంపీగా తన బాధ్యతలను బండి సంజయ్ పూర్తిగా విస్మరిస్తున్నారు. దేశంలో మళ్లీ బీజేపీ ప్రభుత్వం రాదనే అసహనంతో ప్రధానమంత్రి మోడీ నిరాశకు గురవుతున్నారు.
ప్రకటన చేస్తారు. వేములవాడ దేవస్థానాన్ని ఒక పుణ్యక్షేత్రం వారి ఉపన్యాసంలో మేము మొదలు మొదలు పెట్టుకునే దక్షిణ కాశీకి వస్తారని చెప్పింది ఈరోజు.
ఎస్సీ, ఎస్టీల రిజర్వేషన్లు గుంజుకునే హక్కు ఎవరికి లేదు. రెండు వేల ఆరులో supreme court justice Balakrishna S C, S T రిజర్వేషన్లు ఎవరూ ముట్టుకునే వీలు లేదని స్పష్టం చేశారు.
అంటే వారు చివరి చెప్పింది, కానీ చాలా దురదృష్టం
రిజర్వేషన్లు ఎస్సీ, ఎస్టీలకు రాజ్యాంగం ద్వారా వచ్చిన హక్కు.
ఏంటంటే వారు వేములవాడ
కాంగ్రెస్, బీజేపీ పార్టీలు రాజకీయ డ్రామాలు చేస్తున్నాయి.
ఒక్క సెకండ్ కూడా మాట్లాడారు.
ఎస్సీ, ఎస్టీ వర్గాలను కాంగ్రెస్, బీజేపీలు రాజకీయాల కోసం వాడుకోవద్దు.
ఒక్క హామీ
తెలంగాణలో ఏం అభివృద్ధి చేశారో చెప్పమంటే మోడీ సభలో ఏం చెప్పలేదు.
పుణ్యక్షేత్రం గురించి ఒక రెండు మంచి మాటలు కూడా చెప్పలేదు.
కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు అభివృద్ధి చేసే బీఆర్ఎస్ పార్టీ కావాలో, దేవుడి పేరుతో రాజకీయాలు చేసే బండి కావాలో ప్రజలు తేల్చుకోవాలి.
ఈ పుణ్యక్షేత్రం ఇది ఈ పుణ్యక్షేత్రం దాదాపు
ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీలు ఎల్.
వెయ్యి సంవత్సరాల కంటే ముందు, దాదాపు పన్నెండు సంవత్సరాల క్రితం
రమణ, భానుప్రసాద్ రావు, మేయర్ సునీల్ రావు, బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు చల్ల హరిశంకర్, మాజీ పౌరసరఫరాల శాఖ కార్పొరేషన్ చైర్మన్ సర్దార్ రవీందర్ సింగ్, పొన్నం అనిల్, అక్బర్ హుస్సేన్, పన్యాల భూపతిరెడ్డి రెడ్డి, నవాజ్, వాజిద్, సాయి కృష్ణ, కల్దీప్, దూలం సంపత్ గౌడ్, మోహన్, హరిప్రసాద్, అశోక్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
గురించి నగరాన్ని ఆ దేవాలయం గురించి అభివృద్ధి కోసం మరి నేను దీన్ని చాలా గొప్పగా తీర్చిదిద్దుతా. ఎట్లయితే ఎట్లయితే కాశీని వారణాసిని తీర్చిదిద్దినో చాలా గొప్పగా.
బహిరంగ సభ ఏర్పాటు చేసి ఎన్నికల సభలో వారు ప్రసంగించారు. ఒక వారం రోజుల క్రితం వేములవాడకు రావడం అనేది, అంటే వేములవాడ వస్తున్నారు అనేది బీజేపీ పార్టీ ప్రకటించింది. వేములవాడ పుణ్యక్షేత్రాన్ని దర్శిస్తారు ఉదయం పూట, తదనంతరం ఎన్నికల సభలో పాల్గొంటారనేది కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. నేను ఒక ఆశపడ్డాను. ఏం ఆశపడ్డానంటే, అబ్బా నరేంద్ర మోడీ గారు వేములవాడ వస్తున్నారు, వేములవాడ దేవస్థానం అంటే దక్షిణ కాశీ, మరి ఉత్తర భారతదేశంలో ఉన్నటువంటి కాశీ నియోజకవర్గానికి వారు పార్లమెంట్ సభ్యులు, వారణాసికి పార్లమెంట్ సభ్యులు, కాశీకి ఎంపీ అయినటువంటి నరేంద్ర మోడీ గారు దక్షిణ కాశీకి వస్తున్నారు వేములవాడ నగరానికంటే ఏదో గొప్ప ప్రకటన చేయడానికి వస్తున్నారు. లేకపోతే కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో మరి వేములవాడ నగరాన్ని, వేములవాడ పుణ్యక్షేత్రాన్ని చూజ్ చేసుకున్నారంటే నేను చాలా ఆశపడ్డాను. ఒక మంచి హామీ ఇస్తారు, ఒక ప్రకటన చేస్తారు, వేములవాడ దేవస్థానాన్ని ఒక పుణ్యక్షేత్రం. వారి ఉపన్యాసంలో ఇవాళ మొదలు మొదలు పెట్టడమే దక్షిణ కాశీకి వచ్చిందని చెప్పిర్రు ఈరోజు. అంటే వారికి తెలియదు అనేది నాకు వీల్లేదు. కానీ చాలా దురదృష్టం ఏంటంటే వారు వేములవాడ పుణ్యక్షేత్రం గురించి ఒక్క సెకండ్ కూడా మాట్లాడలేదు, ఒక్క హామీ ఇవ్వలేదు. ఆ పుణ్యక్షేత్రం గురించి వెళ్ళి రెండు మంచి మాటలు కూడా చెప్పలేదు. ఇది ఎవరు కట్టిర్రు, ఇది ఎప్పుడు ఈ పుణ్యక్షేత్రం, దాదాపు అది వెయ్యి సంవత్సరాల కంటే ముందు, దాదాపు పన్నెండు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి దేవాలయం అది. మరి ఆ దేవాలయం గురించి అది వివరణ ఇవ్వలేదు. ఆ దేవాలయం గురించి వెళ్ళి అభివృద్ధి కోసం మరి నేను దీన్ని చాలా గొప్పగా తీర్చిదిద్దుతా, ఎట్లయితే ఎట్లయితే కాశీని వారణాసిని తీర్చిదిద్దినో, చాలా గొప్పగా ఆ వారణాసి పట్టణాన్ని తీర్చిదిద్దినో, దక్షిణ భారతదేశానికి పుణ్యక్షేత్రమైనటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవస్థానాన్ని నేను మంచిగా చేస్తారని చెప్పి ఒక ఎన్నికల సభలో ఒక హామీ ఇస్తాడు అని అనుకున్నాను నేను. అయితే ఇలాంటి హామీ ఇస్తాడు అని అనుకోవడం గల కారణం ఏంటంటే, కేంద్ర ప్రభుత్వము ప్రసాద్ అనేటువంటి ఒక స్కీమ్ పెట్టారు. నేను రెండు వేల పదహారు పదిహేడు సందర్భంలో వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వర కాళేశ్వరంలకు ప్రసాద్ పథకంలో చేర్చండి అని చెప్పి నేను, అదేవిధంగా బీబీ పాటిల్, ఇప్పుడు వాళ్ళ బీజేపీ అభ్యర్థి జహీరాబాద్, తర్వాత శర్మ గారి దగ్గరికి, కేంద్ర మంత్రి శర్మ గారి దగ్గరికి వెళ్ళి నేను లిఖితపూర్వకంగా చాలా డీటెయిల్స్ దీంట్లో రాసిచ్చిన. ఇది ఎంత పెద్ద పుణ్యక్షేత్రము, రెండు వేల పద్నాలుగు పదిహేను లోపల బడ్జెట్లో ప్రసాద్ స్కీమ్ అనౌన్స్, ధర్మపురి, కాళేశ్వరంలో వీటన్నిటి కలిపి ఒక సర్క్యూట్ చేయాలని చెప్పి ఆ రోజు నేను కేంద్ర మంత్రిని అడిగాను. దీనిని పర్సూ చేసిన. దీంట్లో భాగంగానే వేములవాడ దేవస్థానాన్ని విస్తరించాలని చెప్పి ముప్పై రెండు ఎకరాల గుడి చెరువు భూమిని రీక్లెయిమ్ చేసి మళ్ళా చెరువుకు వేరే ప్రభుత్వ భూమి పక్కకున్నటువంటి దాదాపు ముప్పై నలభై కోట్ల రూపాయలు వెచ్చించి గుడిని ఏదైతే ఇక్కడ విస్తరించడానికి చెరువు భూమి తీసుకున్నాం కాబట్టి చెరువును పక్కకు జరిపి మళ్ళీ ప్రైవేటు భూములు చాలా విలువైనటువంటి భూముల్ని సేకరించి చెరువుకు ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అప్పచెప్పడం జరిగింది. గత ఐదు ఆరు సంవత్సరాల నుంచి అది కొన్ని వందల సంవత్సరాల నుంచి చెరువు ఉన్నది కాబట్టి ఆ చెరువు మట్టి ఇనికాల కాబట్టి ఒక ఐదు ఆరు సంవత్సరాలు మరి ఆడ ఏం కట్టడాలు కట్టలేం కాబట్టి ఆడ బ్రహ్మాండంగా మట్టి నింపడం జరిగింది. ముప్పై రెండు ఎకరాలు. ఇప్పుడు అందరు కూడా బస్సులు, లారీలు, కార్లు అన్ని పెట్టుకుంటున్నారు అక్కడ. అంత గొప్పగా ఇవాళ అంత మంచి ముప్పై రెండు ఎకరాల విస్తరణ గలటువంటి ఆ దేవాలయానికి భూమి మరి కేసీఆర్ గారి నాయకత్వాన తొలి ముఖ్యమంత్రి, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి ఆలోచన మేరకు మరి అవన్నీ చేసి అప్పచెప్పడం జరిగింది దేవాలయాన్ని. ఇవాళ నేను ఆలోచించిన తప్పనిసరిగా మోడీ గారు ఈ హామీ ఇస్తారని. నిన్నగాక మొన్న అదే దేవాలయం పక్కకి మరి అక్కడ పదివేల మంది మరి ప్రజల్ని ఉద్దేశించి నేను ఎన్నికల సభలో పాల్గొన్నా. నేను చెప్పిన ఒక ఐదు వందల కోట్ల రూపాయల విలువ గలటువంటి ఆ డబ్బులతోని నేను ఇక్కడ ఓ మంచి దేవాలయాన్ని నిర్మిస్తా అని చెప్పి మీరు హామీ ఇవ్వండి మోడీ గారు. ఎన్నికల సభలో ప్రకటన చేయడానికి వీల్లేదు, ఎన్నికల కోడ్ అడ్డు వస్తుంది, కానీ హామీలు ఇవ్వడానికి ఏం అడ్డు లేదు. గెలిస్తే చెప్పడంలో తప్పేం లేదే, గెలిచిన తర్వాత చేస్తానని చెప్పొచ్చు కదా. పోనీ ఇంకా మోడీ గారు హామీ ఇవ్వలేదు. ఈ బండి సంజయ్ ఏం చేసిండు? మోడీ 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 అని వంద సార్లు నన్ను అడిగారు. చూస్తున్నారు డయాస్ మీద మీరు. ఈ ప్రెస్ మీట్ ముందు మాట్లాడడానికి నేను ఏం మాట్లాడానో చూశాను నేను.
అసలు ఈయన కూడా అడగలేదే. నాకు ఆశ్చర్యం వేసిందంటే ఇలాంటి ఎంపీలు ఎందుకు ఎన్నుకోవాలి కరీంనగర్ ప్రజలు, వేములవాడ ప్రజలు ఎందుకు ఎన్నుకోవాలి? గా ప్రధానమంత్రి స్వయంగా మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అడగలేని ఎంపీ ఎందుకు కరీంనగర్ ప్రజలారా? ఎందుకు ఆ డయస్ నీకు ఇచ్చింది ఎందుకు? పదిహేను పదహారు నిమిషాలు మాట్లాడినవే, ఒక్క సమస్య కరీంనగర్ నియోజకవర్గం గురించి ఒక్కటని అడిగినా ప్రధానమంత్రిని నేను ఎందుకు వేయాలి ఓట్లు నీకు కరీంనగర్ ప్రజలు? ఒక్కటి దేవాలయం గురించి అని కావచ్చు, లేదా నా కరీంనగర్ నగరానికి అభివృద్ధి చేయాలని అడగచ్చు, లేదా మాకు జాతీయ రహదారులు పనులు అన్నీ ఆపేసిండ్రు వేగవంతం చేయాలని అడగచ్చు. గా పిల్లలకి నవోదయ విద్యాలయాలు తెలంగాణకు ముప్పై మూడు జిల్లాలో ఇరవై మూడు జిల్లాలో నవోదయ విద్యాలయాలు లేవు, అదని అడగచ్చు. ప్రాజెక్టులు ఎట్లయినా నువ్వు ఇవ్వకపోతే గోదావరి నదిపైన కృష్ణా నదిపై కట్టేటువంటి జాతీయ ప్రాజెక్టులు అరిచి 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 మేము అలసిపోయినాం, పోనీ అది కూడా నువ్వు అడగలేదు. ఆఖరికి రోజు దేవుడు ధర్మం గురించి అని మాట్లాడేటువంటి బండి సంజయ్ ఇక వేములవాడ దేవస్థానానికి ఇవ్వాలని చెప్పి ప్రధానమంత్రి గారు అడగచ్చు, కానీ పక్కకే కూర్చున్నాడు కదా. అంటే నీకు ఎంత ఇది పెరిగిందంటే ప్రజలు ఏది పడితే అది వింటారు. అది ఒక్కటి అడగ చేత కాలేదు నీకు. ఆయన ఇచ్చినో ఇవ్వకపోనో నువ్వు ఎందుకు అడగలేదు? అడగంది అవ్వైన బువ్వ పెట్టదు కదా, అడగంది అవ్వైన బువ్వ పెట్టదు. మరి నీకు ఎందుకు ఓటేయాలి కరీంనగర్ ప్రజలు, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలు? కాబట్టి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలారా, వీరు బడి అడగడు, గుడి అడగడు, అభివృద్ధి అడగడు. పార్లమెంట్ సభ్యుడిగా ఏం పని చేయాలి? పార్లమెంట్ సభ్యుడు పార్లమెంట్ సభ్యుడికి ఉన్నటువంటి అసలు పార్లమెంట్కి ఎన్నిక అయ్యేదే గివిట్ కోసం. ఎమ్మెల్యేలు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు రో రోజువారీ ప్రజల సమస్యల గురించి తిరుగుతారు వీళ్ళు. కానీ పార్లమెంట్ సభ్యుడు ఉండవలసిన అవసరం ఏంది? ఢిల్లీలో ఏం చేయాలి నువ్వు? నేను ఇది ప్లీజ్ మీ పత్రికా విలేకరు కూడా దీన్ని ఒకసారి మంచిగా చదివి, ఇది ఎప్పుడంటే రెండు వేల పదహారు జనవరి రెండు నాడు నేను ఢిల్లీలో ఆనాటి మంత్రిని, ఇప్పుడు బీబీ పాటిల్ మా పార్టీ నుంచి వెళ్ళిపోయింది, నేనే ఇప్పుడు బీజేపీ టికెట్ జహీరాబాద్ నుంచి పోటీ చేస్తాడు. మేము ఇద్దరం కలిసిపోయి ఆ మంత్రి గారిని కలిసి ఇంకో ఇవన్నీ అడిగిన, వేములవాడ, కొండగట్టు, ధర్మపురి, కాళేశ్వరులకు ప్రసాద్ పథకంలో చేర్చండి. ఇది ఒక విషయం. ఇంకా రెండో విషయం, మోడీ గారు ఫ్రస్ట్రేషన్ గురైనట్టు పడుతుంది నాకు. First phase, second phase, third phase మూడు ఎన్నికల తర్వాత అనుకున్నన్ని స్థానాలు వచ్చేటట్టు లేవు. ప్రభుత్వం వస్తుందో రాదో అనేటువంటి అనుమానం వచ్చినట్టు నాకు అనిపిస్తుంది అతనికి. ఎందుకంటే ఫ్రస్ట్రేటెడ్గా మాట్లాడుతున్నారు. ఒక ప్రధానమంత్రి హోదాలో పది సంవత్సరాలు పని చేసినటువంటి ఒక నాయకుడు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు గుంజుకొని ముస్లింలకు ఇస్తుంది కాంగ్రెస్ పార్టీ అని ఆరోపణ చేసింది. ఇవాళ సాధ్యం అది? ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు గుంజుకునేటువంటి హక్కు ఎవరికి ఉన్నది ఈ దేశంలో? రాజ్యాంగం ఏం చెప్తుంది? Article three thirty five of the constitution చాలా స్పష్టంగా చెప్తుంది, ఎస్సీ ఎస్టీల రిజర్వేషన్లు ముట్టుకోవడానికి వీల్లేదు. ఇది సుప్రీంకోర్టు రెండు వేల ఆరులో రెండు వేల ఆరులో జడ్జిమెంట్ ఇచ్చింది. జస్టిస్ బాలకృష్ణ గారు జస్టిస్ బాలకృష్ణ గారు జడ్జిమెంట్ ఇచ్చారు. చాలా స్పష్టంగా చెప్పారు. అది ఫుల్ బెంచ్ తీర్పు వచ్చింది సుప్రీంకోర్టులో, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎవరు ముట్టుకోకూడదని. పంతొమ్మిది వందల యాభై రెండులో ఎంత పర్సెంటేజ్ ఉండో సిక్స్టీ వన్ వచ్చారు పెంచి, పాపులేషన్ పెరుగుతుంటే ఆ విధంగా పెంచుకోవచ్చు అని కూడా చెప్పింది సుప్రీంకోర్టు. ఇలా రేవంత్ రెడ్డి ఏమంటున్నాడు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లికార్జున్ ఖార్గే గారు ఇలా చాలా మంది ఏమంటారు, బీజేపీ వస్తే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ గుంజుకుంటారంటారు. గుంజుకోలేదు. బీజేపీ కాదు, దాని తాతమ్మ పార్టీ వచ్చినా గుంజుకోలేదు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్. మోడీ గారు ఏమంటాడు, ఈ రిజర్వేషన్లు గుంజుకొని వేరే మతాలకు ఇస్తారని చెప్తాడు. ఏది చేయడానికి వీల్లేదు. నేను అనేది ఏంటంటే ఇవ్వదలుచుకుంటే ఇవ్వచ్చు కొత్త వాళ్ళకి, అది వేరే విషయం. కానీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు ఎవరు కూడా ముట్టుకోలేరు. అది రాజ్యాంగ హక్కు.